ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మా ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఇది లైవ్ కాబట్టి చాలాసేపు లైవ్ అయితే ఉంటుంది. కాబట్టి చాలామంది ఇది వీడియో అనుకుంటున్నారు, ఇది వీడియో కాదు, లైవ్. కాబట్టి వీడియో అయితే ఒక పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉంటుంది. కానీ లైవ్లో చాలామంది ప్రశ్నలు అడుగుతారు, వాటికి సమాధానాలు చెప్తూ ఉంటాను. అలాగే వర్షాల గురించి అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. కాబట్టి ఇది చాలామంది వీడియో అని పొరపాటు పడుతున్నారు, వీడియో ఎక్కువగా ఉందని చాలామంది అయితే అనుకుంటున్నారు. కాబట్టి ఇది వీడియో కాదు, దయచేసి అర్థం చేసుకోండి, ఇది లైవ్. కాబట్టి ఇది మీరు పొరపాటు పడుతున్నట్టు ఇది వీడియో కాదు. కాబట్టి చాలామంది అయితే ఇది వీడియో అనుకుంటున్నారు. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ రోజు కూడా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు ఉంటాయి. దాని గురించి నేను మీ అందరి సందేహాలని తీరుస్తూ ఎక్కడెక్కడ వర్షాలు పడబోతున్నాయి అనే దాని గురించి ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నాను. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఈ రోజు కూడా మనకి తెలుగు రాష్ట్రాల్లో సాయంత్రం రాత్రి సమయంలో కొన్ని చోట్ల ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని తూర్పు తెలంగాణ, ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉంది. అత్యధికమైన వర్షం ఈరోజు రామగుండం వైపుగా ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో రామగుండం కానీ, పెద్దపల్లి కానీ, కరీంనగర్ ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. కాబట్టి రామగుండంలో ఈరోజు అతి భారీ వర్షం అయితే తీవ్రమైన వర్షం నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ఇటు తెలంగాణ రాష్ట్రంలోని ఉత్తర తెలంగాణ జిల్లాలు అంటే ఆదిలాబాద్ కానీ, ఉమ్మడి ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ కానీ, కరీంనగర్ కానీ, అలాగే ఖమ్మం కానీ, నల్గొండ, వరంగల్ ఈ జిల్లాలో సాయంత్రం రాత్రి సమయంలో అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల విస్తారంగా వర్షాలు మనం చూసే అవకాశాలు అయితే తెలంగాణ రాష్ట్రంలో ఉంది. ఇక హైదరాబాద్ నగరంలో కూడా అక్కడక్కడ ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఎక్కువగా ఆకాశం మేఘావృతమై వాతావరణం ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా తెలంగాణ పరిస్థితి. ఇక ఏపీ విషయానికి వస్తే ఏపీలో ఈరోజు చాలా చోట్ల చల్లటి వాతావరణము ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే ఏపీలోని చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం అంటే మబ్బులతో కూడిన వాతావరణం ఉండే అవకాశం ఉంది. అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో ఒక తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి లేదా రెండు చోట్ల విస్తారంగా వర్షాలను చూసే అవకాశం ఉంది. ఎక్కువగా మనం చూసుకుంటే మబ్బులతో కూడిన వాతావరణం చూసే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే గుంటూరు వైపుగా, విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా, అలాగే ఇటు ప్రకాశం జిల్లాలోని పలు భాగాల వైపుగా చల్లటి వాతావరణం అంటే మబ్బులతో కూడిన వాతావరణం, అక్కడక్కడ ఒక తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు అక్కడక్కడైతే నమోదవుతున్నాయి. కాబట్టి ఈ వాతావరణం అయితే మనము ఎక్కువగా మనకి గుంటూరు వైపుగా కానీ, విజయవాడ వైపుగా కానీ, ఏలూరు వైపుగా కానీ, ప్రకాశం జిల్లాలోని పలు ప్రాంతాల్లో కానీ, అలాగే ఈవెన్ రాయలసీమలోని పలు ప్రాంతాల్లో కూడా మనకి ప్రస్తుతం అయితే చల్లటి వాతావరణంతో కూడిన మబ్బులతో కూడిన వాతావరణం, అలాగే ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల విస్తారంగా వర్షాలు మనం చూసే అవకాశం రానున్న మరికొద్ది గంటల్లో అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతం మనం చూసుకుంటే విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా, గుంటూరు వైపుగా ఈ ప్రాంతాల వైపుగా చల్లటి వాతావరణంతో కూడిన వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఈ పరిసర ప్రాంతాల్లో కొన్ని గ్రామాల్లో ఒక తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు పడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఇది ఓవరాల్గా అప్డేట్. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే రామగుండం కానీ, కరీంనగర్ కానీ, పెద్దపల్లి కానీ ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు ఈ రోజు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రామగుండం వైపుగా ఈరోజు తీవ్రమైన వర్షం మనకి మరికొద్ది గంటల్లో ఉండబోతుంది. కాబట్టి రామగుండం కానీ, కరీంనగర్ కానీ, పెద్దపల్లి కానీ అలాగే ఈ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. ఎందుకంటే ఈ రోజు రానున్న మరికొద్ది గంటలు ఆల్రెడీ కొన్ని ప్రాంతాల్లో స్టార్ట్ అయ్యాయి. పెద్దపల్లి కానీ రామగుండం ఈ ప్రాంతాల్లో ఆల్రెడీ కొన్ని చోట్ల వర్షాలు స్టార్ట్ అయ్యాయి. కానీ రానున్న మరికొద్ది గంటల్లో రామగుండం పరిసర ప్రాంతాల్లో మనకి అతి భారీ వర్షాలు పడటానికి స్పష్టమైన అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రామగుండం పరిసర ప్రాంత ప్రజలు ఈ రోజు ఎక్కువ వర్షాన్ని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మరొక పక్కన ఖమ్మం కానీ, వరంగల్ కానీ, కరీంనగర్ కానీ, నిజామాబాద్ కానీ, అలాగే ఇటు మెదక్ వైపుగా కానీ, ఆదిలాబాద్ వైపుగా, హైదరాబాద్ వైపుగా ఎక్కువగా ఆకాశం మేఘావృతమై ఉంటుంది. అంటే మబ్బులతో కూడిన వాతావరణం, అప్పుడప్పుడు ఒక తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల విస్తారంగా వర్షాలను కూడా మనం తెలంగాణ రాష్ట్రంలో చూసే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఏపీ వైపుగా వర్షాలు మొదలవుతున్నాయి. ఏపీలోని గుంటూరు కానీ, విజయవాడ కానీ, ఏలూరు వైపుగా వాతావరణం మారుతుంది. ఈ ప్రాంతాల్లో చల్లటి వాతావరణం కొనసాగుతుంది. అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల విస్తారంగా వర్షాలని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా మబ్బులతో కూడిన వాతావరణం, అంటే చల్లటి వాతావరణం ఎక్కువగా ఈ ప్రాంతాల్లో ఉంటుంది. ఈవెన్ ప్రకాశం జిల్లా, రాయలసీమలో కూడా కొన్ని చోట్ల మబ్బులతో కూడిన వాతావరణం, అక్కడక్కడ తేలికపాటి జల్లులు, అంటే మరీ అంత భారీ వర్షం కానప్పటికీ తేలికపాటి జల్లులు, అలాగే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు నందిగామకు దగ్గరలో ఉన్న తిరువూరు పరిసర ప్రాంతాలు కానీ, అలాగే విజయవాడకు దగ్గరలో ఉన్న అమరావతికి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో, గుంటూరుకు దగ్గరగా ఉన్న పలు ప్రాంతాల్లో తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండండి. ఎక్కువగా బయటకు వెళ్లే సందర్భంలో గొడుగులు అయితే తీసుకుని వెళ్ళండి. వాతావరణం మారి ఈ ప్రాంతాల్లో మనం వర్షాలను చూసే అవకాశాలు అధికంగా ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఏపీలోని చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా ఇటు దక్షిణ కోస్తా మధ్య ఆంధ్రలోని చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం, మబ్బులతో కూడిన వాతావరణం అయితే కొనసాగుతుంది. కొన్ని చోట్ల తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు కూడా కొనసాగుతున్నాయి. ఓవరాల్గా మనం చూసుకుంటే రానున్న మరికొద్ది గంటల్లో గుంటూరు కానీ, విజయవాడ కానీ, ఏలూరు కానీ, చీరాల కానీ, ఒంగోలు కానీ ఈ ప్రాంతాల్లో ఎక్కువగా తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, మబ్బులతో కూడిన వాతావరణం, అలాగే ఒకటి రెండు చోట్ల విస్తారంగా వర్షాల్ని మనం రానున్న మరికొద్ది గంటల్లో ఆల్రెడీ మనం చూసుకుంటే ఇటు ఏదైతే తిరువూరు, నందిగామ ఇలాంటి ప్రాంతాల్లో ఆల్రెడీ కొన్ని చోట్ల వర్షాలు అయితే మొదలయ్యాయి. కాబట్టి మనం ఎక్కువగా ఒక మోస్తరు వర్షం వరకు చూస్తాము. ఒకటి రెండు చోట్ల విస్తారంగా వర్షాలని ఒక పావు గంట నుంచి అరగంట వరకు ఒక మంచి వర్షాన్ని కూడా చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమలో కూడా అక్కడక్కడ కడప పరిసర ప్రాంతాలు కానీ, అలాగే కొన్ని చోట్ల మబ్బులతో కూడిన వాతావరణం రాయలసీమలోని కూడా అక్కడక్కడ ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి ఏపీతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా విస్తారంగా మనకి ఏదైతే రామగుండం ప్రాంతం ఉంటుందో, రామగుండం కానీ, పెద్దపల్లి కానీ, కరీంనగర్ ఈ ప్రాంతాల్లో ఈరోజు అతి భారీ వర్షం ఉండే అవకాశం ఉంది. ఏపీ తెలంగాణలో ఈరోజు ఎక్కువ వర్షం ఎక్కడ నమోదయ్యే అవకాశం ఉంది అని మనము ఒక క్వశ్చన్ వేసుకున్నప్పుడు మనకి రామగుండం వైపుగా ఈరోజు అతి భారీ వర్షం రామగుండం, కరీంనగర్, పెద్దపల్లి ఈ మూడు ప్రాంతాల్లో మనకి ఈరోజు ఏపీ తెలంగాణలోనే ఎక్కువ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. కాబట్టి రామగుండం పరిసర ప్రాంత ప్రజలు, పెద్దపల్లి కానీ, అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు ఏదైతే కరీంనగర్ పరిసర ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల ప్రజలు అయితే జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షం మనం ఖచ్చితంగా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా, అలాగే ఏలూరు వైపుగా ఇటు ఒంగోలు పరిసర ప్రాంతాల్లో చల్లటి వాతావరణం, మబ్బులతో కూడిన వాతావరణం, ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు విజయవాడ పరిసర ప్రాంతాల్లో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. గుంటూరు పరిసర ప్రాంతాల్లో అలాగే ఏలూరులో వాతావరణం మారుతుంది, మబ్బులతో కూడిన వాతావరణం కంప్లీట్గా మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. రాయలసీమలో కూడా అక్కడక్కడ చల్లటి వాతావరణంతో కూడిన ఒక తేలికపాటి వర్షాలు చాలా ప్రాంతాల్లో ఉండే, అలాగే ఇటు మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అధికంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని అనేక ఎక్కువగా మబ్బులతో కూడిన వాతావరణం, తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాలు, రెండు చోట్ల విస్తారంగా వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజు ఏపీ తెలంగాణలో రామగుండం ప్రాంతంలో అతి భారీ వర్షం నమోదయ్యే అవకాశం ఉంది. కానీ కరీంనగర్ ఈ ప్రాంతాల్లో అతి భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ పరిసర ప్రాంతాల్లో మరొక రెండు గంటల్లో భారీ వర్షం అయితే ఉండబోతుంది. ఆల్రెడీ పలు ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. హలో.
అందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం చూసుకుంటే విజయవాడ వైపుగా, అమరావతి వైపుగా, అలాగే నూజివీడు పరిసర ప్రాంతాలు, ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాలు, గుంటూరు వైపుగా, అలాగే తిరువూరు పరిసర ప్రాంతాల వైపుగా, ఏలూరు వైపుగా వర్షాలు అయితే ఈ ప్రాంతాల్లో వాతావరణం పోతుంది. చల్లటి వాతావరణంతో కూడిన తేలికపాటి నుంచి విజయవాడ పరిసర ప్రాంతాల్లో చూడబోతున్నాం. కాబట్టి విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో మనము తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయి. ఎక్కువగా ఆకాశం మేఘావృతం అవబోతుంది. విజయవాడ కానీ, గుంటూరు కానీ, ఏలూరు కానీ, అలాగే నూజివీడు పరిసర అమరావతి పరిసర ప్రాంతాల్లో మనకి వాతావరణం మారబోతుంది. విజయవాడ పరిసర ప్రాంత ప్రజలారా, గుంటూరు పరిసర ప్రాంత ప్రజలారా, ఏలూరు పరిసర ప్రాంత ప్రజలారా, రామగుండం పరిసర ప్రాంత ప్రజలారా, కరీంనగర్ వైపు వర్షాలు అయితే వస్తున్నాయి. ఈ పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల హన్మకొండలో ఈ రోజు వర్షాలు పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా ప్రస్తుతం రామగుండం వైపుగా చాలా చోట్ల వర్షాలు ఉంటున్నాయి. ప్రస్తుతం ఈ రోజు రామగుండంలో అతి భారీ వర్షం ఉండబోతుంది. రామగుండం కానీ, కరీంనగర్ కానీ, పెద్దపల్లి కానీ, అలాగే మనం చూసుకుంటే బెల్లంపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో ఈ రోజు అతి భారీ వర్షం ఉండబోతుంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఏపీలోని ఇటు ప్రకాశం జిల్లా, అలాగే గుంటూరు జిల్లా, ఉమ్మడి కృష్ణా జిల్లా, తూర్పు గోదావరి, పశ్చిమ గోదావరి జిల్లాల్లో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉంది. చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు మొదలయ్యాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా, ఏలూరు వైపుగా మారుతుంది వాతావరణం. ఈ ప్రాంతాల్లో ఆల్రెడీ కొన్ని చోట్ల వర్షాలు మొదలయ్యాయి. విజయవాడ నగర ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. బయటకు వెళ్ళేటప్పుడు గొడుగులతో వెళ్ళండి. కొన్ని ప్రాంతాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే అమరావతి కానీ, గుంటూరు కానీ, అలాగే విజయవాడ కానీ, ఇబ్రహీంపట్నం, నూజివీడు, ఏలూరు, తిరువూరు పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వాతావరణం మారి అక్కడక్కడ వర్షాలు మొదలయ్యాయి. అలాగే మరొక పక్కన తెలంగాణలోని రామగుండం వైపుగా, పెద్దపల్లి, కరీంనగర్ వైపుగా, నిజామాబాద్, మెదక్ పరిసర ప్రాంతాలు, బాన్సువాడ వైపుగా ఈ ప్రాంతాల్లో వర్షాలు అయితే ఎక్కువగా ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఎక్కువగా ఉంటాయి. ఎక్కువ ప్రాంతాల్లో జల్లులు మాత్రమే ఉంటాయి. అతి భారీ వర్షాలు, వరదలు వచ్చేంత వర్షాలు ఏమీ ఉండవు. కానీ మనకి చిరాకు పెట్టించే వర్షాలు ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తలు తీసుకుని ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల ఒక అరగంట నుంచి ఒక గంట ఒక విస్తారమైన వర్షం అయితే ఈ రోజు మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే అమరావతి వైపుగా, విజయవాడ వైపుగా, అలాగే ఇటు మనకి గుంటూరు వైపుగా, ఏలూరు వైపుగా దూసుకొస్తున్నాయి వర్షాలు. ఈ పరిసర ప్రాంతాల్లో వర్షాలు పడబోతున్నాయి. కొన్ని చోట్ల జల్లులు ఉంటాయి, మరి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు ఉంటాయి. ఇంకొన్ని గ్రామాల్లో విస్తారంగా వర్షాలు.
తిరువూరు పరిసర ప్రాంతాల్లో వర్షాలు మొదలయ్యాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ జాగ్రత్త జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మిగిలిన ప్రాంతాల్లో చల్లటి వాతావరణం, చిరుజల్లులు ఎక్కువగా కొనసాగుతున్నాయి. ఓవరాల్ గా మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలోని హైదరాబాద్ నగరంతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలోని అనేక ప్రాంతాల్లో చల్లటి వాతావరణం కొనసాగుతుంది. ప్రస్తుతం ఇటు రామగుండం, అలాగే కరీంనగర్ వైపుగా, అలాగే ఇటు మనకి ఏదైతే భూపాలపల్లి, అలాగే పెద్దపల్లి ఈ జిల్లాల్లో ఈ రోజు అతి భారీ వర్షం ఉండబోతుంది. ఏపీ తెలంగాణలో ఈ రోజు అతి భారీ వర్షం ఉండేది రామగుండం వైపుగా, పెద్దపల్లి వైపుగా, కరీంనగర్ వైపుగా ఈ రోజు అతి తీవ్రమైన వర్షం ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ జాగ్రత్త. గుంటూరుగా, విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా వస్తున్నాయి వర్షాలు. వాతావరణం మారింది విజయవాడ నగరంలో, వాతావరణం మారింది గుంటూరు నగరంలో. ప్రస్తుతం చల్లటి వాతావరణం కొనసాగుతుంది ప్రధానమైన ఏలూరు, విజయవాడ, గుంటూరు నగరాల్లో. ఈ మూడు నగరాల్లో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండబోతున్నాయి. కొన్ని చోట్ల విస్తారంగా కూడా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఈ పరిసర ప్రాంతాల ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. ఏలూరు, గుంటూరు, విజయవాడ వైపుగా పలు గ్రామాల్లో, పలు ప్రాంతాల్లో తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు, మబ్బులతో కూడిన వాతావరణం, అలాగే ఒకటి రెండు చోట్ల విస్తారంగా వర్షాల్ని మనం చూడటానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ ఈ పరిసర ప్రాంతాల ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. అలాగే మనం చూసుకుంటే ఇటు ప్రకాశం జిల్లాలో కానీ రాయలసీమలో కూడా అక్కడక్కడ మబ్బులతో కూడిన వాతావరణం కొనసాగే అవకాశాలు అయితే అధికంగా ఉన్నాయండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు మనం చూసుకుంటే ఇటు అమరావతి వైపుగా, విజయవాడ వైపుగా వైపుగా అలాగే ఇటు తిరువూరు మోస్తారు వర్షాలు ఒకటి రెండు చోట్ల విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే గుంటూరులోని గుంటూరు పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే వర్షాలు అయితే మొదలయ్యాయి. ఇక తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలోని ఇటు రామగుండం వైపుగా, కరీంనగర్ వైపుగా, అలాగే మెదక్ పరిసర ప్రాంతాల్లో వాతావరణం మారింది. ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే మొదలవటం జరిగింది. మన ఛానల్ మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం మనం చూసుకుంటే విజయవాడ వైపుగా మొదలవుతున్నాయి వర్షాలు. విజయవాడ కానీ అమరావతి కానీ, అలాగే మనం చూసుకుంటే ఏలూరు వైపుగా, అలాగే ఇటు గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే పొన్నూరు వైపుగా మొదలవుతున్నాయి వర్షాలు. ఈ పరిసర ప్రాంతాల్లో ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఆకాశం మేఘావృతమైన వాతావరణం ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి విజయవాడ కానీ, గుంటూరు కానీ, ఏలూరు కానీ ఈ పరిసర ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. మరొక పక్కన ఇటు ప్రకాశం జిల్లాలో కూడా వాతావరణం మారుతుంది. ప్రకాశం జిల్లాలో కూడా పలు చోట్ల వర్షాలు మనకి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒకటి రెండు చోట్ల విస్తారంగా కూడా వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్ గా కోస్తాలోని చాలా ప్రాంతాల్లో ముఖ్యంగా ఆంధ్ర, అలాగే ఇటు మనకి ఏదైతే తెలంగాణ రాష్ట్రంలోని రామగుండం కానీ, అలాగే ఇటు ఏదైతే కరీంనగర్ ప్రాంతం ఉంటుందో ఆ ప్రాంతాల వైపుగా భారీ వర్షాలు మొదలయ్యాయి. రామగుండం కానీ, కరీంనగర్ కానీ, పెద్దపల్లి కానీ, బెల్లంపల్లి ఈ పరిసర ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. ఈ పరిసర ప్రాంతాల్లో ఈరోజు భారీ వర్షం ఉండే అవకాశం అయితే అధికంగా ఉంది. కాబట్టి కరీంనగర్ పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఈ రోజు అతి భారీ వర్షం అయితే రామగుండం వైపుగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం అమరావతి వైపుగా, విజయవాడ వైపుగా, అలాగే ఇటు పొన్నూరు వైపుగా, గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఏలూరు పరిసర ప్రాంతాలు ఉంటాయో ఈ ప్రాంతాల్లో వాతావరణం మారి మబ్బులతో కూడిన వాతావరణం. అమరావతి పరిసర ప్రాంతాల్లో ఆల్రెడీ వర్షం మొదలైంది. విజయవాడ పరిసర ప్రాంతాల్లో వర్షం మొదలైంది. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ఈ వర్షాలు మనకి చాలా చోట్ల మనకి ఈ ప్రాంతాల్లో ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఎక్కువగా తేలికపాటి జల్లులు అంటే కంటిన్యూస్గా ముసురు వాతావరణంతో కూడిన వర్షాల్ని మనము ఎక్కువ ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉంటాయండి. కాబట్టి ఇటు ప్రకాశం జిల్లా కానీ, పొన్నూరు పరిసర ప్రాంతాలు, అమరావతి కానీ ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల విస్తారంగా వర్షాలను అయితే మనము ఏపీ తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల ఆకాశం మేఘావృతమై ఉంది. తెలుగు రాష్ట్రాల్లో చాలా చోట్ల మబ్బులతో కూడిన వాతావరణం కొనసాగుతుంది. పలు చోట్ల తేలికపాటి చిరుజల్లు నుంచి మోస్తరు వర్షాన్ని మనం చూసే అవకాశం ఉంది. పలు చోట్ల విస్తారంగా వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎక్కువగా విజయవాడ వైపుగా, అమరావతి వైపుగా, గుంటూరు, పొన్నూరు వైపుగా, అలాగే ఏలూరు పరిసర ప్రాంతాలు, చీరాల పరిసర ప్రాంతాలు, ఒంగోలు పరిసర ప్రాంతాలు కానీ రామ ప్రాంతాలు, కరీంనగర్ వైపుగా చాలా చోట్ల వర్షాల్ని మనం ఈ రోజు చూడబోతున్నాం. ప్రస్తుతం అమరావతి వైపుగా మొదలయ్యాయి వర్షాలు, విజయవాడ వైపుగా మొదలయ్యాయి వర్షాలు. విజయవాడ, అమరావతి పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే ఇటు గుంటూరుకి దగ్గరగా ఉన్న పొన్నూరు కానీ, గుంటూరు కానీ ఈ ప్రాంతాల్లో మబ్బులతో కూడిన వాతావరణం, కొన్ని చోట్ల తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే మరొక పక్కన తెలంగాణ భూపాలపల్లి కానీ, బెల్లంపల్లి పరిసర కానీ కరీంనగర్ కానీ ఈ ప్రాంతాలు ఉంటాయి. ఈ ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే మొదలయ్యాయి. కాబట్టి రామగుండం ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో అత్యధికమైన వర్షం ఎక్కడ పడే అవకాశం ఉందంటే ఎలాంటి పూర్తిగా కూడా మనం చూసుకుంటే రామగుండం ఖచ్చితంగా ఈరోజు అతి భారీ వర్షం ఉండబోతుంది. రామగుండం కానీ, కరీంనగర్ కానీ ఈ ప్రాంతాల్లో ఈరోజు అతి తీవ్రమైన వర్షాల్ని మనం చూడబోతున్నాం. కాబట్టి మనం చూసుకుంటే రామగుండంలో మరికొద్ది సేపట్లోనే అతి భారీ వర్షం ఉండబోతుంది. రామగుండం, కరీంనగర్, అలాగే పెద్దపల్లి కానీ, భూపాలపల్లి కానీ, బెల్లంపల్లి ఈ పరిసర ప్రాంతాల్లో ఈరోజు అతి భారీ వర్షం ఉండే అవకాశం అయితే ఉంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ జాగ్రత్తలు అయితే తీసుకోండి. అలాగే మరొక పక్కన మనం చూసుకుంటే ఏపీలోని విజయవాడ, గుంటూరు వైపుగా, అలాగే ఇటు మనకి ఏదైతే అమరావతి ప్రాంతం, పొన్నూరు ఈ ప్రాంతాలు ఉంటాయో ఈ ప్రాంతాల్లో మబ్బులతో కూడిన వాతావరణం, అక్కడక్కడ వర్షాలు మొదలయ్యాయి. అమరావతి కానీ, ఇబ్రహీంపట్నం కానీ, విజయవాడ పరిసర ప్రాంతాల్లో ప్రస్తుతం అయితే తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు చాలా చోట్ల కొనసాగుతున్నాయి. ముఖ్యంగా పొన్నూరు కానీ, అలాగే ఇటు అమరావతి కానీ, ఇబ్రహీంపట్నం కానీ, తిరువూరు పరిసర ప్రాంతాల్లో చాలా చోట్ల ఒక తేలికపాటి చిరుజల్లుల నుంచి మోస్తరు వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం చల్లటి వాతావరణం కొనసాగుతుంది విజయవాడ, ఏలూరు, అలాగే గుంటూరు నగరాల్లో. ఒంగోలు వైపుగా కూడా కొనసాగుతుంది చల్లటి వాతావరణం. మరొక పక్కన హైదరాబాద్ నగరంలో కొనసాగుతుంది చల్లటి వాతావరణం. కామారెడ్డి వైపుగా కూడా ఉండే అవకాశం ఉంది వర్షాలు. కామారెడ్డి కానీ, మెదక్ కానీ, నిజామాబాద్ కానీ ఈ ప్రాంతాల్లో కూడా ఉండబోతున్నాయి వర్షాలు. అలాగే ఈ రోజు అతి భారీ వర్షాలు రామగుండం, పెద్దపల్లి, కరీంనగర్ వైపుగా, అలాగే బెల్లంపల్లి పరిసర ప్రాంతాల్లో ఈ రోజు అతి తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. రామగుండం పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. రామగుండం వైపుగా ఈ రోజు అతి భారీ వర్షాల్ని మనం చూసే అవకాశాలు అధికంగా ఉన్నాయి. కాబట్టి ఓవరాల్గా మనకి అమరావతి అమరావతి వైపుగా వర్షాలు మొదలయ్యాయి. అమరావతి కానీ, అలాగే ఇటు విజయవాడ పరిసర ప్రాంతాలు, ఇబ్రహీంపట్నం, పొన్నూరు పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరుకు దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు, అలాగే ఏలూరుకి దగ్గరగా ఉన్న పలు ప్రాంతాలు, తిరువూరు విజయవాడ కానీ అమరావతి కానీ విజయవాడ కానీ అమరావతి కానీ ఈ ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి వర్షాలు. ఈ పరిసర ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. ఏలూరు, విజయవాడ, గుంటూరు, ఒంగోలు, అలాగే రాయలసీమలోని పలు భాగాల్లో ప్రస్తుతం అయితే వాతావరణం మారింది. ప్రస్తుతం అమరావతి వైపుగా మొదలయ్యాయి వర్షాలు. అమరావతి కానీ, విజయవాడ కానీ, పొన్నూరు పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి వర్షాలు. మరొక పక్కన తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ వైపుగా, భూపాలపల్లి వైపుగా, రామగుండం వైపుగా మొదలయ్యాయి అతి భారీ వర్షాలు. రామగుండం పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. రామగుండం వైపుగా మొదలయ్యాయి భారీ వర్షాలు. రామగుండం కానీ, భూపాలపల్లి కానీ, అలాగే బెల్లంపల్లి పరిసర ప్రాంతాల్లో ఈరోజు అతి భారీ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. రామగుండం వైపు దూసుకొస్తున్నాయి చెన్నూరు కానీ, పెద్దపల్లి ఈ ప్రాంతాలు అతి భారీ వర్షాలు. చెన్నూరు పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. రామగుండంగా అతి భారీ వర్షాలు అయితే మొదలవుతున్నాయి. మరొక పక్కన విజయవాడ వైపుగా, అమరావతి వైపుగా మొదలయ్యాయి వర్షాలు. విజయవాడ, అమరావతి, అలాగే ఇటు మనం చూసుకుంటే ఏలూరు పరిసర ప్రాంతాలు, గుంటూరు, పొన్నూరు ప్రాంతాల్లో చల్లటి వాతావరణం, మబ్బులతో కూడిన వాతావరణం అయితే కొనసాగుతుంది. చాలా ప్రాంతాల్లో ఈ రోజు రాయలసీమ కానీ దక్షిణ కోస్తా, మధ్యాంధ్ర జిల్లాలో మబ్బులతో కూడిన వాతావరణం అయితే కొనసాగుతుంది. ప్రస్తుతం అమరావతి వైపుగా మొదలయ్యాయి వర్షాలు. అమరావతి, విజయవాడ పరిసర ప్రాంతాలు, ఇబ్రహీంపట్నం, అలాగే తిరువూరు పరిసర ప్రాంతం ప్రస్తుతం పలు చోట్ల అయితే ఒకటి రెండు చోట్ల వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలోని కరీంనగర్ వైపుగా మొదలైంది భారీ వర్షం. కరీంనగర్ కానీ, పెద్దపల్లి కానీ, చెన్ చెన్నూరు కానీ, భూపాలపల్లి కానీ, బెల్లంపల్లి కానీ ఈ ప్రాంతాల్లో మొదలయ్యాయి అతి భారీ వర్షాలు. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. విజయవాడ వైపుగా మారింది వాతావరణం. ఇటు ఒంగోలు పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి ఒక తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు. అమరావతి పరిసర ప్రాంతాల్లో అలాగే ప్రస్తుతం మనం చూసుకుంటే చాలా చోట్ల వర్షాలు అయితే కొనసాగుతున్నాయి. మనం చూసుకుంటే ఇటు ఏదైతే విజయవాడ పరిసర ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంతాల్లో మొదలైంది వర్షం. విజయవాడ కానీ అమరావతి కానీ ఈ ప్రాంతాల్లో మొదలైంది వర్షం. ఈ పరిసర ప్రాంత ప్రజలు జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం మనం చూసుకుంటే విజయవాడ, అమరావతి కొనసాగుతాయి. తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు మొదలయ్యాయి. కరీంనగర్ పరిసర ప్రాంతాలు కానీ, అలాగే మనం చూసుకుంటే ఇటు రామగుండం, అలాగే ఇటు బెల్లంపల్లి పరిసర ప్రాంతాల్లో మొదలయ్యాయి అతి భారీ వర్షాలు. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం మనం చూసుకుంటే రామగుండం వైపుగా, అలాగే బెల్లంపల్లి వైపుగా, అలాగే ఇటు పెద్దపల్లి కానీ, చెన్నూరు కానీ, భూపాలపల్లి కానీ ఈ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి భారీ వర్షాలు. ఈ పరిసర ప్రాంతాల్లో ఈరోజు ఉండబోతున్నాయి అతి భారీ వర్షాలు. రామగుండం పరిసర ప్రాంత ప్రజలారా కళ్ళు మూసుకుని చెప్పవచ్చు రామగుండం ప్రాంతం అని. రామగుండంలో ఈ రోజు అతి గుండం, పెద్దపల్లి, అలాగే కరీంనగర్ వైపుగా, అలాగే చెన్నూరు వైపుగా, భూపాలపల్లి, బెల్లంపల్లి ఈ ప్రాంతాల్లో ఈ రోజు అతి తీవ్రమైన వర్షం ఉండే అవకాశం ఉంది. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. ప్రస్తుతం పలు ప్రాంత వైపుగా, గుంటూరు వైపుగా, ఒంగోలు వైపుగా తేలికపాటి జల్లులు అయితే కొనసాగుతున్నాయి, వర్షాలు కొనసాగుతున్నాయి. ఒకటి రెండు చోట్ల విస్తారంగా కూడా వర్షాలు కొనసాగుతున్నాయి. ఎక్కువ ప్రాంతాల్లో మబ్బులు కో మబ్బులతో కూడిన వాతావరణం, తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ఏపీలో కొనసాగుతున్నాయి చల్లటి గాలులు, చిరుజల్లులు. ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చాలా ప్రాంతాల్లో కొనసాగుతుంది మబ్బులతో కూడిన వాతావరణం. ప్రస్తుతం విజయవాడ, అమరావతి వైపుగా, గుంటూరు వైపుగా మబ్బులతో కూడిన వాతావరణం, అక్కడక్కడ తేలికపాటి చిరుజల్లులు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కొనసాగుతున్నాయి. అమరావతి కానీ, విజయవాడ కానీ, ఇబ్రహీంపట్నం కానీ, తిరువూరు కానీ ఈ ప్రాంతాల్లో వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే రాయలసీమలో కూడా పలు ప్రాంతాల్లో తేలికపాటి జల్లులు అయితే కొనసాగుతున్నాయి. ఒకటి రెండు చోట్ల మోస్తరు వర్షాలు కూడా కొనసాగుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి.
ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే తెలంగాణ రాష్ట్రంలో అతి భారీ వర్షాలు మొదలయ్యాయి. ముఖ్యంగా భూపాలపల్లి, బెల్లంపల్లి, కరీంనగర్, రామగుండం, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే బెల్లంపల్లి ఈ ప్రాంతాలు ఉంటాయో ఈ ప్రాంతాల్లో ఎక్కువగా భారీ వర్షాలు మొదలయ్యాయి. కాబట్టి బెల్లంపల్లి కానీ అలాగే రామగుండంలో కానీ ఈరోజు అతి తీవ్రమైన వర్షాలు ఉండబోతున్నాయి. రామగుండం పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. రామగుండం పరిసర ప్రాంతాల్లో ఈరోజు అతి భారీ వర్షం ఉండే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం. విజయవాడ వైపు గుంటూరు పరిసర ప్రాంతాలు, అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే ఏలూరు ప్రాంతాలు, ఒంగోలు ప్రాంతం ఉంటుందో ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల ఈ పరిసర ప్రాంతాల్లో చల్లటి వాతావరణం, మబ్బులతో కూడిన వాతావరణం, కొన్ని చోట్ల తేలికపాటి జల్లుల నుంచి మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఒకటి లేదా రెండు ప్రాంతాల్లో అక్కడక్కడ విస్తారంగా వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా ప్రస్తుతం అయితే అమరావతి, విజయవాడ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి వర్షాలు. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా. ప్రస్తుతం మనం చూసుకుంటే విజయవాడ వైపుగా వస్తున్నాయి. విజయవాడ కానీ అమరావతి కానీ పొన్నూరు పరిసర ప్రాంతాలు, ఈ పరిసర ప్రాంత ప్రజలు కొంచెం జాగ్రత్తలు అయితే తీసుకొని ప్రస్తుతం ఏపీ తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో చల్లటి వాతావరణం అయితే కొనసాగుతుంది. మరొక పక్కన రామగుండానికి దగ్గరగా ఉన్న భూపాలపల్లి పరిసర ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు మొదలయ్యాయి. భూపాలపల్లి కానీ కరీంనగర్ కానీ హన్మకొండ కానీ ఈ ప్రాంతాల్లో ఈరోజు అతి భారీ వర్షాల్ని మనం చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం విజయవాడ, అమరావతి పరిసర ప్రాంతాల్లో ఆకాశం మేఘావృతమై పలు చోట్ల వర్షాలు అయితే మొదలయ్యాయి. విజయవాడ పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. విజయవాడలో వాతావరణం మారి వర్షాలు పడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. విజయవాడ కానీ ఏలూరు కానీ అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఇటు పొన్నూరు పరిసర ప్రాంతాల్లో, అలాగే కరీంనగర్ కానీ రామగుండం కానీ భూపాలపల్లి, బెల్లంపల్లి ఈ ప్రాంతాల్లో చాలా చోట్ల మనం వర్షాలను చూడటానికి అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. ప్రస్తుతం విజయవాడ వైపుగా దూసుకొస్తున్నాయి వర్షాలు. విజయవాడ కానీ అమరావతి ప్రాంతంలో మొదలయ్యాయి వర్షాలు. అలాగే మిగిలిన ఏపీ తెలంగాణలోని చాలా ప్రాంతాల్లో కొనసాగుతున్నాయి చల్లటి వాతావరణం. విజయవాడ పరిసర ప్రాంతాల ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. విజయవాడ కానీ అమరావతి కానీ ఈ పరిసర ప్రాంతాల్లో విస్తారంగా కొన్ని చోట్ల వర్షాలు మొదలయ్యాయి. అలాగే మరొక పక్కన ఇటు ఏలూరు పరిసర ప్రాంతాల్లోని పలు ప్రాంతాల్లో కూడా వర్షాలు మొదలయ్యాయి. అక్క అలాగే ఇక ముఖ్యంగా రామగుండం వైపుగా బెల్లంపల్లి, భూపాలపల్లి కానీ అలాగే మనం చూసుకుంటే కరీంనగర్, పెద్దపల్లి ఈ ప్రాంతాల్లో మొదలయ్యాయి భారీ వర్షాలు. ఈ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా జాగ్రత్తలు తీసుకోండి.
రామగుండం వైపుగా అతి భారీ వర్షాల్ని మనం చూసే అవకాశం ఉంది. రామగుండం పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం భూపాలపల్లి కానీ అలాగే పెద్దపల్లి కానీ కరీంనగర్ ఈ ప్రాంతాల్లో మొదలయ్యాయి భారీ వర్షాలు. ప్రస్తుతం మనం చూసుకుంటే ఇటు విజయవాడ వైపుగా అమరావతి పరిసర ప్రాంతాల్లో మొదలయ్యాయి పలు చోట్ల వర్షాలు విస్తారంగా కురుస్తున్నాయి. కాబట్టి రానున్న మరికొద్ది గంటల్లో ఇంకా ఎక్కువ ప్రాంతాల్లో మనం వర్షాలను చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ప్రస్తుతం విజయవాడ వైపుగా మొదలయ్యాయి వర్షాలు, అమరావతి పరిసర ప్రాంతాల్లో మొదలయ్యాయి వర్షాలు. అలాగే ఇటు మనం చూసుకుంటే కరీంనగర్ వైపుగా, రామగుండం వైపుగా మొదలయ్యాయి వర్షాలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే విజయవాడ, అమరావతిలో మొదలైంది భారీ వర్షం. అలాగే ఇటు మనం చూసుకుంటే ఏదైతే మనకి గుం గుంటూరు కానీ ఏలూరు ఈ ప్రాంతాల్లో కొనసాగుతుంది చల్లటి వాతావరణం. అలాగే ఇటు కరీంనగర్కి దగ్గరగా ఉన్న బెల్లంపల్లి, అలాగే ఇటు ఏటు నగరం పరిసర ప్రాంతాలు, భూపాలపల్లి, రా రామగుండం పరిసర ప్రాంతాల్లో భారీ వర్షం మొదలైంది. ముఖ్యంగా బెల్లంపల్లి పరిసర ప్రాంతాలు ఈ ప్రాంతాల్లో మొదలైంది అతి భారీ వర్షం. అలాగే ఇటు భూపాల వర్షాలని చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి రామగుండం పరిసర ప్రాంత ప్రజలారా జాగ్రత్తలు తీసుకోండి. ప్రస్తుతం ఈరోజు తెలుగు రాష్ట్రాల్లో అతి భారీ వర్షం అయితే మనకి రామగుండం, భూపాలపల్లి, బెల్లంపల్లి, కరీంనగర్, అలాగే చెన్నూరు పరిసర ప్రాంతాలు, పెద్దపల్లి పరిసర ప్రాంతాల్లో ఈరోజు అతి భారీ వర్షం చూసే అవకాశం ఉంది. మరొక పక్కన మనం చూసుకుంటే నిజామాబాద్ వైపుగా, అలాగే మెదక్ వైపుగా, కామారెడ్డి వైపుగా కూడా పలు చోట్ల వర్షాలు అయితే మొదలవుతున్నాయి. ఈ పరిసర ప్రాంత ప్రజలు కూడా జాగ్రత్తలు అయితే తీసుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయవాడ వైపుగా కొనసాగుతున్నాయి వర్షాలు. విజయవాడ కానీ అమరావతి కానీ ఏలూరు పరిసర ప్రాంతాల్లోని పలు చోట్ల విస్తారంగా వర్షాలు కొనసాగుతున్నాయి. అలాగే మనం చూసుకుంటే ఇటు ఏదైతే మనకి కరీంనగర్ పరిసర ప్రాంతాలు ఉంటాయో ఈ ప్రాంతాల్లో కూడా కొనసాగుతున్నాయి వర్షాలు. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.